Megastar Chiranjeevi gear మార్చేశారు. యంగ్ స్టార్స్కి డైరెక్ట్ పోటీగా వరుస క్రేజీ ప్రాజెక్ట్స్తో బాక్సాఫీస్ను హీట్ చేస్తుంటే ఆయన తాజా ఫ్యాంటసీ యాక్షన్ ఎంటర్టైనర్ విశ్వంభర మళ్లీ రిలీజ్ వాయిదా పడడం చర్చనీయాంశంగా మారింది. కానీ ఇది గ్రాఫిక్స్ సమస్య కాదు అంటున్నారు ఇండస్ట్రీ వర్గాలు. అసలైన డ్రామా మాత్రం ఇంకోది. ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నది ఎవరో కాదు, ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి. అయితే ఓ స్పెషల్ మాస్ సాంగ్ కోసం ఆయన ఇచ్చిన ట్యూన్ చిరంజీవికి పెద్దగా నచ్చలేదట. మాస్ స్టెప్లకు ఫుల్ ఎనర్జీ ఉండాలనుకున్న చిరు అది సరిగ్గా లేదని ఫీల్ అయ్యి ఇంకోసారి ట్రై చేద్దాం అని కీరవాణిని అడిగారట. ఫలితంగా ఆ పాటకి మ్యూజిక్ రీకంపోజిషన్ జరుగుతోంది. ఇంతకు ముందు సినిమాని సంక్రాంతి రిలీజ్కి ప్లాన్ చేసిన టీం గ్రాఫిక్స్ పనులు తక్కువ క్వాలిటీగా వచ్చాయని ఆ వాయిదా వెనుక కవర్ స్టోరీ ఇచ్చింది. కానీ బీటాన్ వర్గాలంటున్నది సంగీతమే అసలైన స్పీడ్ బ్రేక్. కీరవాణి ప్రస్తుతం కొత్త ట్యూన్ రెడీ చేసే పనిలో బిజీగా ఉన్నారట. ఈ పాట మాస్కు స్పెషల్ ట్రీట్ అవుతోందని ఫ్యాన్స్ ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారు. చిరు ఈ పాటలో మాస్ డ్యాన్స్తో అదరగొట్టబోతున్నారట. అందుకే మ్యూజిక్ విషయంలో చిరు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడం లేదన్నది ఇండస్ట్రీలో వినిపిస్తున్న గట్టి టాక్. విశ్వంభర తర్వాత చిరు మరోసారి దూకుడు మీదే. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో the Paradise, మరోవైపు అనిల్ రావిపూడితో ఒక ఎంటర్టైనింగ్ మెగా మాస్ మూవీ కూడా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. ఇలా చూస్తే మెగాస్టార్ చేతిలో క్రేజీ లైనప్ రెడీ.